ఇంకా మీకు శోభనం అవ్వలేదు కదా?
రాస్కెల్, నీ కంటికి నేనంత చీప్ దానిలా కనిపిస్తున్నానా?
మరి అక్కడే నాకు మండుద్ది. రమ్మంటుంది నేను కదండి, మీ ఆయన.
మురారి అక్కడున్నాడా?
వెళ్ళండి బెగలండి, వెళ్ళండి చెప్తా.
సరే.
ఊహా డార్లింగ్, ఊహా డార్లింగ్, లే లే,
అబ్బా ఏంటండి ఈ టైంలో?
ముసుగు తీ డార్లింగ్, ఆలస్యం చేస్తే ఓపైగాడు వచ్చేస్తాడు.
అబ్బా నాకు సిగ్గండి, ఆ లైట్ తీయండి.
ఏది ఒక్కసారి ముద్దు పెట్టు.
నేను పెట్టను, మీరే పెట్టుకోండి.
ఇదేంటి డార్లింగ్, నీ నోరు చుట్టకంపు కొడుతుంది?
ఏ చుట్ట కంపెనీ నన్ను ఇన్సల్ట్ చేయకు, అది బీడీ స్మెల్ తెలుసా?
ఏంటి నువ్వు బీడీలు కలుస్తావా?
ఏ బీడీలు కాల్చేవాళ్ళంటే నీకు ఇష్టం ఉండదా? అయితే వెళ్ళిపో. ఏ
డార్లింగ్, ఇప్పుడేగా లైట్ తీసేయమన్నావు, మళ్ళీ ఎందుకే?
చిచి, నీకు ఇలాంటి పాడ అలవాటు ఉందనుకోలేదు.
అది నేను.
వద్దు, నాకేం చెప్పొద్దు. వీడితోనే ఉండి వీడితోనే సంసారం చేసుకో.
రా బాబు, సంసారం చేసుకుందాం. గురుడికి జన్మలో శోభనం అవదు.
రండి మావయ్య,
ఎక్కడికమ్మా?
ఈ చీకటి చెరలోంచి బయటికి.
వద్దమ్మా, వెలుగులో మనుషులు నిజస్వరూపాలు కనిపిస్తాయి. వాటిని చూసి భరించే శక్తి నాకు లేదు.
9 నెలల అమ్మ కడుపులో ఉన్న పసికందు కూడా బయటపడగానే వెలుగును భరించలేక కెవ్వుమంటుంది. అలాగని వెలుగుకి భయపడితే బతికేలేదు మావయ్య. మీరేంటి యజమాని, మీకెందుకు మావయ్య భయం?
యజమాని ఆ మాట అందరితో పాటు నేను మర్చిపోయానమ్మా.
అది గుర్తు చేయడానికే మిమ్మల్ని రమ్మంటున్నది. నడవండి,
నడవటానికి నా కాళ్లల్లో శక్తి చాలు తల్లి.
నడిపించడానికి నేనున్నాను.
Oh my God!
Yes, he's your God.
పిచ్చాడు పిచ్చాడు పిచ్చాడు!
ఎవరే పిచ్చోడు? పిచ్చిదానా, ఆయన ఈ ఇంటి దేవుడు. వెళ్ళు.
ఏయ్, హద్దు మీరి ప్రవర్తిస్తున్నావు.
హద్దుల గురించి నువ్వు నాకు చెప్తున్నావా? మీరు ఈ చుట్టూ ఓ సరిహద్దు గీసి అది దాటి రావడానికి వీల్లేదని శాసించి ఆ చీకటి కొట్లో బంధించింది హద్దు మీరి కాదు. ఈ మంచి మనిషి మీద పిచ్చోడని ముద్ర వేసి జీవోత్సవంలా మార్చింది హద్దు మీరి కాదు.
అమ్మా సుధా, వాగింది చాలు, ఆయన లోపలికి తీసుకువెళ్ళు.
కుదరదత్తయ్యా, బయటికే తీసుకెళ్తాను.
వీల్లేదు, ఇది నీ అత్తగారి ఆజ్ఞ.
చాలా వీలుంది. ఇది మీ కోడలి గారి కోరిక.
మా సిస్టర్ శాసనాన్ని ధిక్కరిస్తున్నావా?
శాసనాలకి రాజముద్రికలకి ఏనాడో కాలం చెల్లిపోయింది కదత్తయ్య గారు.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలిపోతాయి. పెద్ద వేషాలు వేయకుండా నడు లోపలికి.
బలిసి తెగరెచ్చిపోతున్నావు. కొట్టానంటే దవడ పగిలిపోద్ది. నీ కొడుకులాగా నన్ను గుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా? చెయ్యి నొరికి చేతిలో పెడతాను. మావయ్య గారిలాగా నన్ను చీకటి కొట్లో పడేద్దాం అనుకుంటున్నావా? కిరసనాయిలు పోసి తగలబెట్టేస్తాను. తల్లో పూలు, నుదుట బొట్టు, రంగురంగుల చీరలు, చేతికి గాజులు, ఈవేళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఈయన, మీ ఆయన. ఆయన్ని బయటికి తీసుకెళ్తానంటే వద్దంటావా? చెప్పు తెగిపోద్ది. నేను తిట్టగలను అత్తయ్య గారు, కానీ తిట్టను. ఎందుకంటే అత్తయ్య గారంటే అభిమానం, పెద్దలంటే గౌరవం. రండి మావయ్య.
ఏమో నాగమణి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
బాబాయ్ గారు
ఏమా ఇప్పుడు నాకు పెడతావా?
టైం లేదు, మీకు తర్వాత పెడతాను. ముందు అత్తయ్య గారి సంగతి చూడండి. బీపీ బాగా పెరిగింది.
అయ్యి బాబోయ్, మామూలు కంచు కాదండి ఇది, నెంబర్ 1 కంచు అండి బాబు. అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, అయ్యి బాబోయ్, అమ్మాయి గారు లోపల మీకోసం భారీ బందోబస్తు చేసేస్తున్నారండి బాబోయ్.
సత్యశైని నాకే
అలా కాదు కానండి, ఓ అరగంట మీరు లోపలికి వెళ్ళి వచ్చేయండి చెప్తాను.
సత్యాళ్ళు ఓసారి వద్ద నాకు ఎగబాటు వెళ్తాను, నాకే సిగ్గు సరం లేదా ఏంటి? అదే కాదు, చివరికి ఆ రంబొచ్చి బావగారు రండి డి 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 డి
డి డి అని అక్కడే రికార్డ్ చేస్తున్నారేంటి? Tea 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 tea.
ఏమండి, ఈ సీర మీరు బ్రహ్మాండం అన్నదే,
అదిరింది,
ఈ రై కూడా మీరు సూపర్ అన్నదే.
బాగా కుదిరింది.
సంసారాలు చేసుకునే వాళ్ళు వేసుకోకూడదని సీ కొట్టారు చూసారా? అది నేను వేసుకోలేదు.
బ్రా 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 బ్రహ్మాండంగా ఉంది. అయ్య బాబోయ్,
అది నీ పెళ్ళం, నా వదిన. అదే నా పెళ్ళం, నీ వదిన, తల్లితో సమానం.
ఇదిగో మొగుడు పెళ్ళాలు ముచ్చటగా ముచ్చట్లాడుకుంటుంటే మధ్యలో నువ్వేంటి కొండ ముచ్చలా?
నీకు నాకు ముచ్చట్లేటే, నువ్వెట్రా లేచావు?
ఎంత చూశాక లేవకుండా ఎలా ఉంటానండి? వెళ్తానండి.
తను తను కూకో.
ఎలా కూకుంటానండి? ఆతలు ఆగమని ఎండిపోతుందా? పంపు సెట్కెళ్ళి మోటార్ ఆన్ చేయాలా?
నిన్నే కదరా ఆకుమాడికి తడెట్టింది.
ఎండ ఎక్కువైంది కదండి, మాటి మాటికి ఆరిపోతుంది. ఆరారు తడెట్టాల.
రే ఇప్పుడు అర్థమైందిరా, నువ్వు పంపు సెట్ దగ్గరికి ఎందుకు వెళ్తానంటున్నావు. నువ్వు సచిన వెళ్ళటానికి లేదు.
నేను బతికినా వెళ్తాను. సూత్తా సూత్తా ఒక ఆకమడి ఎండిపోతుంటే ఎలా తట్టుకోగలనండి?
రే రే తెల్లారి నీ పని చెప్తాను రా.
తెల్లారలోగా నా పని చెప్పవయ్యా.
అంటే నువ్వు రమ్మన్నప్పుడు రావటానికి పొమ్మన్నప్పుడు పోటాన్ని నేను మ్యాటింగ్ అనుకున్నావా? దగ్గు పట్టారబ్బాని.
అయితే రావా?
రాను.
కొంచెం కూడా రావా?
కోతంత కూడా రాను.
సరే చూస్తాను.
ఏంటి చూసేది? వంకాయల టంకాయ సోతదంట సోతది. చాలా చూసాం.
ఇదేటే?
కట్టుకున్నోడికి కట్టుకున్నది అక్కర్లేనప్పుడు నీకు ఇష్టమైన చీర నేనెందుకు కట్టుకోవాలి?
ఓహో అలాగా, అయితే ఆ రైకోటు కూడా నేను చూసి పెట్టిందే.
అయితే తీసుకో. ఇదిగో ఇంకోటి పడుతుందని చూస్తున్నావేమో, అది నీకు ఇష్టం లేదు అందుకే వేసుకోలేదు.
అంటే ఇప్పుడు నువ్వు లోపల ఎలా ఉన్నావే?
ఎలా ఉంటాను? అలాగే ఉంటాను.
అయ్యో బాబోయ్, అంటే నేను ఇప్పుడు ఏమైనా మంచిలోవి తాటని లోపలికొస్తే చూడరాదేమని చూసేస్తే జరగకూడదేమని జరిగిపోతే
ఏం జరుగుతుందట? అంత దమ్ముందా? అయితే రా చూద్దాం.
మామూలుగా అయితే రాను. దమ్ము గురించి ఎత్తావు కనుక వస్తున్నాను, నీ దుమ్ము లేచిపోతే వస్తున్నానే. ఏది ఎక్కడిది?
తుమ్ము లేపేస్తానన్నారుగా, ఆగిపోయారే, రండి.
ఏంటే ఊరుకున్న కొత్త తెగరెచ్చిపోతున్నావు? అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏంటిది?
ఏంటేంటి?
ఇదిగో ఇట్లాంటివి నాకు పెద్ద ఎక్కువగా నచ్చమే.
మరేం నచ్చుతుంది?
అయ్యో బాబోయ్, నాకేటోలాగుందే. ఓరి నాయనో, నాకేటోలాగైపోతుంది బాబోయ్. వద్దే వద్దే, ముద్దే ముద్దే, వద్దనికే ముద్దే, వద్దనికే ముద్దే ముద్దు.
దొరబాబు,
అమ్మో అంబిలుస్తుంది.
తర్వాత రండి.
నిన్నే బాబు, వినిపిస్తుందా?
వినపడుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను నీ కోడలు ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నాం, కాస్త ఆగొస్తా.
అది కాదు బాబు, ఓసారి బయటికి రా.
వస్తున్నా.
రానని చెప్పండి.
బాగోదే, వెంటనే వస్తాగా. నువ్వు పడుకోకు, పడుకోకే, తొంగకే. అయ్యో అయ్యో. ఏంటమ్మా
రోజు బయట పడుకుంటున్నావు కదా బాబు,
అది బయట చలగాలేస్తుంటాను, లోపల ఇంకా వెచ్చకుందమ్మా.
ఇక్కడ వెచ్చగానే ఉందిలే పడుకో. ఇది ఆషాఢ మాసం, ఈ నెల రోజులు కొత్తగా పెళ్ళైన వాళ్ళ దగ్గరగా ఉండకూడదు బాబు.
ఇది ఆషాఢ మాసమా?
అవును, ఈ రోజు నుంచి మొదలు.
బహుశా రేపటి నుంచి అయి ఉంటుందమ్మా. నువ్వు క్యాలెండర్ సరిగ్గా చూసుండవు.
ఇందాక పంతులు గారు వచ్చి చూపించారు బాబు.
అలాగా, వాడెందుకు వచ్చినట్టు? పోనీ మాట సోదరికి చెప్పొస్తాను.
మాట చెప్పి రాగలవా?
కొంచెం కష్టమైన పనే.
వచ్చి పడుకో.
పడుకుంటా పడుకుంటా పడుకుంటా.
అబ్బాయి గారు, అమ్మాయి గారిని ఎప్పుడు చూడలేదు, ఎలాగుంటారండి?
పెసరట్లో ఉప్మా లాగా ఉంటుంది. ముందు పని చూడండి, మాటలు కాదు పని ముఖ్యం నాకు.
చూసే వదిన, అబ్బాయి గారికి మాటలే వద్దంట, ఆరికి లెగిసిన కాడి నుంచి పనే పడంట. కొత్త పెళ్లి కొడుకు గందా.
నవ్వించాలిగా నాటేయండి. వస్తీనమ్మమ్మ, పొంతల దూడ సంతలోకి వచ్చినట్టు ఇదేటి ఇలా వచ్చేస్తుంది?
ఒలై అటు చూడండి.
నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావే?
మరి నువ్వెందుకు వచ్చావు?
నేనంటే పని కోసం వచ్చాను.
మేము పని కోసమే వచ్చాం.
పద పాకలోకి వెళ్దాం.
అయ్యి బాబోయ్, పాకలోక ఎందుకే?
కూడెడతాను పులసల పులుసు.
పులసల పులుసే పెట్టమ్మా, బాగా పెట్టు.
అది అక్కడ పెట్టు, నేను తర్వాత తింటాను.
ఏడేడిగా బాగుంటది, రావయ్యా.
ఇదిగో మరి మీద మీద రాకు, అందరూ చూస్తున్నారు.
చూతేంటి, నేను నీ సెటప్నా పెళ్ళానే కదా. రాబోయా, చల్లారిపోద్ది.
సూర్యులో కొడవల్లా ఇలా తగులుకున్నావంటే బాబు. సరే పద.
అలే సైడ్ అయిపోతున్నారే.
కూడేడతానని చెప్పి గడేస్తున్నావంటే ఆ సూపేటే నాకేటో లాగుంది అలా చూడకే. నువ్వు అలా ముందు ముందుకు వచ్చాకే నాకు పోడ ఆలోచనలు వచ్చేస్తున్నాయి. అట్ట ముట్టుకోకే, తప్పు చేసేస్తాను. ఒళ్ళంతా తిమ్మిరెక్కిపోతుంది. ఆపవే, అలా కొరకే నేను ఆగలేకపోతున్నాను.
ఆగమని ఎవరన్నారు? రెచ్చిపో.
రెచ్చిపోవాలనే ఉంది, కానీ ఆషాఢంలో కలవద్దని అమ్మంది కదా,
ఆషాఢంలో ఎందుకు కలవద్దంటారో తెలుసా?
మంచిది కదా అని
దీనికి అదేం కాదు, ఆషాఢంలో కలిస్తే పిల్లలు చైత్రంలో పుడతారు.
దానికే.
చైత్రం అంటే వేసవి కాలం. ఆ వేడి వల్ల తల్లికి పిల్లకి జబ్బులు వస్తాయని ఆషాఢంలో కలవకూడదంటారు.
చూసావా, మా అమ్మకు నువ్వు అన్నా నీకు పుట్టపోయే బిడ్డన్నా ఎంత ప్రేమ. అంచేత బోరింగ్ లో నీళ్లు బోధిలోకి వెళ్ళినట్టు నువ్వు బుద్ధిగా ఇంటికి వెళ్ళిపో.
ఎందుకు?
అబ్బా, నువ్వు ఇంకాసేపు ఇక్కడ ఉంటే పిల్లలు పుట్టేస్తారే బాబు.
పిల్లలు పుట్టకుండా మన తెచ్చానయ్యా బాబు.
మందా ఏంటే బాబు? ఏంటేది?
నిరోధ్ మనలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ వాళ్ళే సప్లై చేస్తున్నారు.
ఓసి నా గిన్నెలో జున్ను. మరి ఈ మాట ఇప్పుడు చెప్తావేటే? ఇప్పుడే వెంటనే. అవును, నీకు మొదటిసారి కదా పెళ్ళైంది, ఈ మందు గురించి నీకు ఎలా తెలిసిందే?
మీకు మీ ఓబైలాగా నాకు ఆ శోభం ఉంది, అది చెప్పింది.
వాసని సోమం శీలం మావపోయి నాటయ్యా, ఎంత గొప్ప మాట చెప్పిందే. అవును, ఇది నీళ్ళతో వేసుకోవాలా పాలతో వేసుకోవాలా?
అయ్యో కర్మ, అది మజ్జిగలో మిరపకాయలాగా సిగ్గుపడి చాలు గాని రండి.
జై నిరోధ్.
వదినా, నేను ఇంటికి వెళ్ళిపోతానే.
ఏటే నీకేం వచ్చిందే?
మీ అన్నయ్య గుర్తుకొచ్చేస్తున్నాడు.
ఓసి నీ దుంపదేగా.